కామారెడ్డి జిల్లా కేంద్రంలోని తెలంగాణ జాగృతి కామారెడ్డి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ మాట్లాడుతూ మూడు వందల పులిహోర ప్యాకెట్లు, మూడు వందల వాటర్ బాటిళ్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. కామారెడ్డి కేంద్రంలోని రెండవ వార్డులో రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూమ్లో నివసించే నిరుపేద కుటుంబాలకు సుమారుగా నలభై ఎనిమిది గంటల పాటు కరెంటు లేక ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకుని స్వయంగా జాగృతి జిల్లా అధ్యక్షులు సంపత్ గౌడ్ వెళ్లి వారిని స్వయంగా అడిగి తెలుసుకుని కామారెడ్డి ఎలక్ట్రిసిటీ డీఈకి మాట్లాడి వెంటనే కరెంటు ఏర్పాటు చేయాలని కోరారు. నేను మీకు అండగా ఉంటానని హామీ ఇవ్వటం జరిగిందని తెలిపారు. కార్యక్రమంలో జాగృతి జిల్లా యువ నాయకులు జొన్నల రాము, జొన్నల వినోద్, లలితా వసంతరావు, జాగృతి.
స్నానాలకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది అట్లా అన్నట్టు. అయితే దానివల్ల వంటలు కూడా చేసుకోలేకపోతున్నారు. ఇక్కడనే ఉన్నాం సార్ మేము. కాబట్టి వీళ్ళకు వెంటనే కరెంటు సప్లై చేస్తే వీళ్ళకు కొంచెం బోర్లు నడిస్తే వాటర్ వస్తాయి, తాగునీటికి ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కొద్దిగా. కొద్దిగా ఒక హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాల వరకు అయినా పర్లేదు, ఖచ్చితంగా కొద్దిగా చేయండి. ఇది ఇక్కడ రామేశ్వరపల్లి రామేశ్వరపల్లి డబుల్ బెడ్రూము రెండవ ward sir. Okay, thank you sir, thank you.
అన్నా వచ్చిన కవర్ వేసిరా కవర్ వేసిరానా? అవునా?
ఆ బియ్యం వద్దు, అది దొడ్డు బియ్యం ఇచ్చి సరే, ఆ బియ్యం వద్దు, దొడ్డు బియ్యం ఇయ్యండి, దొడ్డు వేయండి, సన్న బియ్యం వద్దు.
నిన్న నుంచి లేదంట కదా. ఏ టౌనా? సరే.
అమ్మా అమ్మా దొడ్డు బియ్యం
ఆయన నడవరాదు కదా.
ముస్లిం వాళ్ళక్క గైనకు ఫుడ్ అయినా ఇప్పియరా?
తీస్తాడు. ఆ, పోతారు.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.